వాళ్ళ అడ్డమోసం పోతుందా? సైడ్ రండి, ఏం ఆడగి నిలబడతారా?
గోకొండ పెంచలపాడ, పెంచలపాడ మరి తెలుసు. ఆ మంచి ఎవరు అంటే గోవింద వాడు పెంచలపాడు అంట. అనంతపురం పక్కనేనా? గుంటగా దగ్గర.
SRK BULLS
లోన్ మిగులుతుంది. మన ఊర్లో జరిగినాడు పల్లెటూరులో బాగుంటుంది. జమ్మలు జమ్మలు నెంబర్ ఇప్పించుకున్నాం
నాకు
ఎప్పుడు?
తెలుసా? శ్రీరామ్ నెంబర్ యాదవ్ నెంబర్ వేసుకోలే.
సీనియర్లే, సీనియర్ పందెం పెడతారు.
సీనియర్ పెడతారా? నీటికి వస్తాను పద్ద ఇంటికాడ సెల్లో చూస్తే సిటీ ఎత్తే సిటీ ఎత్తే ఎంత బాగా వస్తాను. నువ్వు అనువిధంగా ఉన్నారు ఇంకోటి ఇది ఒకటే కదా, ఇది ఒకటే సార్ కవరప్ చేసి రెండు ఏంటి ఉన్నాయి.
ఇంకో చూద్దాం.
మూలైతే తాత పక్కబాడే పక్కబాడే, ఏం మిమ్మల్ని తీయాలా?
వీళ్ళు పక్కపోతే దుర్గట్ట ఎంత కనపడుతుంది? వీళ్ళ నీళ్ళు మంది
ఏ బరీ అడ్డు మసరు అకదే దానికి.
ఇద్దరు మనం
మళ్ళీ నేను వేసుకున్నాము.
ఏంటికా
మంచి మనకి నీట్గా ఉంటే ఎట్లా?
ఆ పక్క బాబా, ఈ పక్క కనపడదు. అదిగోపా.
ఏ ఎట్లా లైవ్లో వస్తుంది అది. కజ్జాలు కజ్జాలే కదా మన పిల్లడు
దింబేరు ఎత్తుకొట్టండి.
ఉడతలోడు నాదుగాడు
ఓ తాత
ముందు ముందు
ఉడతలోడు.
వెనక్కి రాండి తాత.
శ్రీరాములు శ్రీరాములు.
ఎప్పుడన్నా
బిరి కట్టుకో, లుంగి లుంగి ఊడిపోతుంది, బిరి కట్టుకో.
యా కోడలికేనా అలా కోడలా?
నా పక్కబన్నా కొంచెం
శ్రీ నల్లమ్మ తల్లి ఆశీస్సులతో పరమేశ్ గారు, గార్లదిన్నె మండలం, కంబైన్డ్ పఠాన్ షారుఖ్ ఖాన్ గారు. ఈ మైకులు కూడేర్లు వినపడుతున్నాయంట వాళ్ళ సౌండ్.
బాబు లైవ్ రావాలంటే యాదొత్తాలు యాదొత్తా లైవ్ రావాలంటే
లాగ్
యాది మీ పేరు వస్తా ఇప్పుడు దాంట్లో.
వచ్చింది చూడు. వస్తా చూడు.
24 రౌండ్లు పూర్తిగా లాగితే తక్కువనే చెప్పాలి, నువ్వు చెప్తావని వారని. నల్లమ్మ తల్లి ఆశీస్సులతో పరమేశ్ గారు గార్లదిన్నె మండలం అండ్ కమాండ్ పఠాన్ షారుఖ్ ఖాన్ గారు.
నా ఏమా బాధ? రెండోది.
రావాలా చివరి జత వారు రావాలా? ఈయన వస్తారు చూడు, గంట కొత్తారేమో వీరేష్ గారు. కే వీరేష్ గారు మీరు బయలుదేరి రావాలగా, వచ్చేసేయండి. మీరు కాడి కట్టుకునే మాకు ఇబ్బంది లేదు.
నా సైడ్
నిన్న ఏం చేయాలి చెప్పు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రావాలా వీరేష్ గారు? రానా మీ కాళ్ళ కన్నా మొక్కుతానుగా, వెనుకొచ్చి కాడి కట్టుకుంటేనేమవుతుందా? అట్లే ఈ సంవత్సరం
చూడు నువ్వు ఇవే ఆటవేనా?
కేకా.
నా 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 ఇట్లా తిరుగుతారా మీరు? ఎంతసేపు చెప్తున్నానా? కాదనా, ఓసారి అవతలు తిరగా నేను చెప్పనా? ఒకసారి చెప్తారు.
హలో, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రావాలా వీరేష్ గారు? ఆంధ్రాలో వారు రావాలగా, వచ్చి కాడి కట్టుకోవాలా? లేట్ ఏం కాదుగా, మీరు కట్టే లోపల అర్ధ గంట అవుతుంది. కాడి కట్టుకోండి. ఇంకా కాడి కట్టాలా బాబు? వీరేష్ గారు రావాలా?
ఏరా ఏడా ఏడా ఇంకో జత ఉంది. ఏమో రవి అన్న యాంకర్ అని మాట్లాడుతున్నా.
ఆ? ఏంది?
రావాలా?
ఏందిలే?
కె వీరేష్ గారు ఆంధ్ర వారి జత బయలుదేరి రావాలా?
ఏంది? ఏంది? ఇది పట్టుకో. ఏందిలే?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు, 10 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి.
వదిని అమ్మ తలనొప్పులే. పా. ఏం పందెం లేదు. ఆ, ఛ, ఏందిలే ఇది? ఆ, అదే మధ్యలో నిలబడిడా అట్లా కాలేసుకో.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా వెనకంజలో ఉన్నాయి.
పాపం వేరే ఇస్తామనే. ఆ, ఏ తగ్గి ఏమే. అట్లా అని చాలా. చెప్పు. ఆ? మధ్యలోకేసుకో, మధ్యలోకేసుకో. ఆ, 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 అదేలే.
ఇట్లా ఇట్లా.
ఓసి ఓసి కదా పన్నావు ఏం చెప్పని ఉంటావు వాడే.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి.
చాలా చాలా అంత లాంగ్ వద్దు.
వద్దు,
వెనకెత్తలే మెల్లగా మళ్ళీ చేస్తానులే, మంచిగా ఇబ్బంది అంతే. ఈడే
నాకు వచ్చేది అలవాట్లేదు కదా.
ఇట్లా పట్టుకునేది, ఇట్లా అనేది, ఇట్లా ఎత్తుకొస్తే ఇట్లా తిప్పుకున్నా
చేతులు కూడా శక్తి తీరుతుంది కదా.
తీసేయం కదా
నరకా నరకా
నరక
టైం లేదా?
తీసేయి దాన్ని ముద్రేసి.
ముద్ర గుడ్లకు పట్ట ఇరుగొట్టండి, సన్నగా ఇరుగొట్టండి, చాలా పట్టు.
ఇదేనప్ప ఆయుధం, అన్న ఆయుధాలే.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నాలుగవ స్థానానికి నిమిషం వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మరి అంటే స్పీడ్ ఎద్దులు కాదు పోయి తూర్పు రాక్ స్పీడ్ ఎద్దులు, వన్ రాక్ స్పీడ్ కాదు లేదు. అంత ఇట్లా ఉన్నా కానీ పండుగలు ఉన్నా కానీ స్పీడ్ బాగా తప్పు దొరుకుతుంది. దసరా ఖాళీ రోజు
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండవ బహుమతి 30,000 రూపాయలు, మూడవ బహుమతి 20,000 రూపాయలు. ఒక మొత్తం బహుమతుల దాతలు కూడా గౌరవనీయులు మన ఉరవకొండ నియోజకవర్గ శాసనసభ సభ్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులైనటువంటి పయ్యావుల కేశవన్న గారు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గౌరవనీయులు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో వారి సంపూర్ణ సహకారంతో ఆ యొక్క బహుమతులు మొత్తం కూడా వారి ఆధ్వర్యంలోనే ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి వారి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా ఆ యొక్క చిదంబర స్వామి ఆశీస్సులు ఎలవెలా ఉండాలి కోరుకుంటున్నాం. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానానికి నిమిషం వెనకంజలో ఉన్నాయి.
నాలుగో సార్ మనం తగ్గుతాం. ఏ తగ్గుతుందరే యాభై నీకు
ఏ దాటినా అన్నీ.
మూడు జతలు దాటింది.
మళ్ళీ నాలుగులో ఉన్నాము.
మరి
ఇంకోటి ఉంది కదా.
మూడే
రావాలా విధుల్లో కేకలు కేరింతలు. చివరి జత వీరేష్ గారు వచ్చి కాడి కట్టుకున్నాయన ఇప్పుడన్నా లేట్ చేస్తున్నా ఉన్నాడా? రానా ఇప్పుడు పైగడుతున్నాడు ఆయన ఇంకా మహానుభావుడు.
భగవాన్ అన్న డ్రైవర్ అన్న.
ఇంకా దుడ్డు అడుగుతున్నాడు. ఇంక
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
21.
ఇంకా వీరేష్ ఇప్పుడు పైగా అడుగుతున్నాడు ఆయన. ఏం చేయాలో ఏం కథ వీళ్ళ కథ. లేకపోతే ఒక మాట ముందనే చెప్పింటే మా కమిటీ వాళ్ళందరినీ పంపిస్తంటే కడిగే పై అన్న కడిగే డ్యాంలో అన్న దించుకొస్తారు. అదే డ్యాంలో దించుకొని వస్తాం. ఇంకా ఇప్పుడు పై కడుతున్నాడు ఆయన వీరేష్. ఫోటో ఇచ్చుకొని ఆయన పోయేటప్పుడు సన్న స్టాంప్ సైజు.
ఒకటి 17, ఒకటి.
5 నిమిషాల్లో రాకుంటే క్యాన్సిల్ ఇంకా విజేతలు కూడా ప్రకటిస్తా. వీరేష్ గారు 5 నిమిషాల్లో రావాలగా.
అటు పట్టిస్తే వస్తారు. దాన్ని ఎప్పుడు ముందు పెడతారు?
లైన్ పూర్తిగా టచ్ కావాలా? 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి సమానంగా ఉన్నాయి. కె వీరేష్ గారు 5 నిమిషాల్లో రాకుంటే మీ జత క్యాన్సల్ గా వచ్చినా కూడా విధిలేసేది ఉండదు. ఇంకా
పాతలు కొట్టాను.
15 రౌండ్లు తిరిగి పూర్తిగా లాగి తిరిగి 2 అడుగుల 11.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు మీరు. వెళ్ళే రౌండ్ 12.
ఏనా?
ఇంకేం చేయబడతారు మన
5 నిమిషాలు ఉన్నది సమయం.
ఇంకో జత అయిపోతేనే
ఇంకో జత అయితే
ఆడ బహుమతులు చేద్దా
అవునా? బాబు బాబు
అవి తీసి
లైవ్ ఆదప్ప మంది
తెరా కొట్టేసేదా ఎస్ఆర్
లైవ్ ఆదప్ప మంది
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మంది మంది
అయిపోతే ఎక్కిస్తా.
5వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఎద్దులో తోలుతావా ఇది
వీరేష్ వచ్చేది ఎప్పుడు, కాడి కట్టేది ఎప్పుడు? ఇంక రేపే కట్టుకో నువ్వు, మేము పోతాం. అదే బహుమతులు రెడీ చేయండి. ఇంకా లాస్ట్ జత వచ్చేటట్లు లేదు ఆయన.
హలో అన్నా, సైడ్ అన్నా.
అది అకౌంట్లోనే ఇంకా డైరెక్ట్ మినిస్టర్.
హలో సైడ్.
వెళ్ళే రౌండ్ 13, 4 నిమిషాలు.
.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైవ్ తీస్తున్నావా?
9వ కాడి ఏకుల రామాంజనేయులు, అది రాపిచ్చిండేది.
యా అది సార్
9వ కాడి వీరేది లాస్టే. అట్లా ఏ లాస్ట్ వచ్చి చీటీ 9వ పేరు రాపించినారు. నీకు ఏం అర్థమవుతుందో ఏదో సగంలో. అట్లా
అన్నా సైడ్ బండి అన్నా, మీరు సైడ్ బండి, సైడ్ బండి.
ఏకుల రామాంజనేయులు 9వ కాడి డ్రాప్ అయింది.
అయిపోనా ఇది బాబు?
వెళ్ళే రోడ్డు 14. సమయం 2 నిమిషాలు. అటు చివరికి పోవాల, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 2 అడుగుల 11.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
దీన్ని డౌన్లోడ్ చేయి.
డౌన్లోడ్ కాదు, డైరెక్ట్ యూట్యూబ్లో ఉంటుంది.
ఓకే.
ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో కె వీరేష్ గారు, బళ్ళారి బళ్ళారి టౌన్, ఆంధ్రాల వారి జత రావాలా?
నో.
ఓ సైడ్ పండి, సైడ్ పండి బాబు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎవరికి? సరే సరే, సమయం ఆఖరి నిమిషం. సరే సరే వీరేష్ గారు రావాలా? 50 సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి 2 అడుగుల 11.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలోను 40 సెకండ్లు.
సమయం 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి 2 అడుగుల 11.5 ఇంచులు లాగాల ఐదవ స్థానానికి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. సమయాన్ని పూర్తి చేసుకుని 4500 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేవు.
నా డాక్టర్
ట్రాక్టర్ రావాలా?
డాక్టర్ తొందరగా రాబా.